పాపం 1 మంత్ తర్వాత నా బండికి ఈరోజు స్నానం చేపిస్తున్నా. చిట్టీకి కొత్త చిప్పు పెట్టబోతున్నాం, రెడ్ చిప్. నా బైక్కి ఒక మంచి నిక్ నేమ్ పెట్టాలనుకుంటున్నాను. ఆ నేమ్ ఏంటి ఏమనేది మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఆ నేమ్ పెట్టేస్తాను. నేను ముసలోడు గమ్మున పోయేసి ఏదో తినేసి పడుకోకుండా.
I am heat man heart. ఎవరు ముసలోడు చెప్పింది?
గాయస్, ఈ షోరూమ్ వాళ్ళు అసలు ఎంత ఫ్రాడ్ అంటే, అడగదాం ఎంత లేటు. कितना है लाइट?
150.
150యా? Too good. ఇది మార్చేశాక ఇక్కడ ఎంత అవుతుందో ఏమో అడుగుదాం. कितना है बल्ब बदलाने के लिए? 70 రూపాయలు. హలో బడ్డీస్, నేను మీ NS Foodie. Welcome back guys. Today day 22 రోజా. ఏందో అబ్బా, అసలు మొన్న మొన్న ఉపవాసాలు పెట్టేటట్టుంది, చూస్తే 22లోకి వచ్చేస్తున్నాము. ఇంకా లేట్ అయిపోతుంది, త్వరగా వెళ్ళి సెహరీ చేసేద్దాం. టుడే సెహరీ స్పెషల్ వచ్చి వేడి వేడిగా వైట్ రైస్, నెక్స్ట్ వచ్చి టమాటో పచ్చడి, నెక్స్ట్ వచ్చి పప్పు. ఇవే అనమాట ఈరోజు టుడే స్పెషల్. ఈరోజు తక్కువ అనమాట. గాయస్, ఇప్పుడే సెహరీ కంప్లీట్ చేసుకుని మసీద్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళి ఫజర్ నమాజ్ కంప్లీట్ చేసుకునేద్దాం. సో గాయస్, ఇప్పుడే నిద్ర లేసి ఫేస్ వాష్ చేసుకుని మసీద్ దగ్గరికి అయితే వచ్చాను. ఎండ చూడొచ్చు అసలు ఎట్లా ఉందో, ఎక్కువగా ఉందబ్బా. మసీద్ దగ్గరికి వచ్చాను, వెళ్ళి జోహర్ నమాజ్ చదువుకునేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
हाँ, लेकिन ये नको करा। हाँ, तू भी बोला, बोला नहीं? नको करा, कैसा? कक्कुर्ती पड़ता नहीं। फर्स्ट नंबर, कक्कुर्ती नहीं पड़ना चाहिए।
ओके।
सीधा रहना चाहिए, सीधा रास्ता चलना चाहिए। हाँ, दूसरे से कक्कुर्ती पड़ को दूसरा माल नहीं खाना चाहिए। हाँ, सही बात है कि नहीं?
सही है।
गलत है?
सही है, सही है।
सीधा चलो।
सीधा चलो।
मुसलमान बंदे हो, टेढ़ा नहीं चलो, सीधा चलो।
बिंगा ना चलो।
बिंगा बिंगा नहीं बोलना चाहिए।
हाँ।
सीधा चलो, हिंदी बात करो।
हिंदी बात करो।
प्योर हिंदी बात करना चाहिए।
ప్యూర్ హిందీ బాత్ కర్నా చాహియే. గాయస్, చూడండి గాయస్, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో పెద్ద ఆయన. ఈయన ముసలోడు గమ్మున పోయేసి ఏదో తినేసి పడుకోకుండా.
I am heat man heart. ఎవరు ముసలోడు చెప్పింది? సీమత్ బుట్ట తన్ని.
గాయస్, మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గాయస్, ఈయన ముసలోడా లేదంటే పసోడా?
I am heat man heart.
Okay guys, నమాజ్ కంప్లీట్ చేసుకునేసి ఇంటికైతే వెళ్తూ ఉన్నాను. ఒక 2 డేస్ నుంచి ఒక వర్క్ పెండింగ్ పెడుతూనే ఉన్నాను. ఈరోజు ఇప్పుడు వెళ్ళి ఆ వర్క్ కంప్లీట్ చేసేద్దాం. అదేంటంటే మన ఎన్ఎస్ బైక్కి ముందర హెడ్ లైట్ వస్తుంది, ఆ హెడ్ లైట్ డ్యామేజ్ అయిపోయింది, అంటే డెడ్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళి షోరూమ్కి వెళ్ళి ఆ లైట్ అవి మార్చేద్దాం.
ఇంకా అలానే ఇంకొంచెం పని ఉంది, అవన్నీ చూసుకొని వచ్చేద్దాం. చంద్రగిరికి వెళ్తున్నాను. సో ఇప్పుడే చంద్రగిరికి స్టార్ట్ అయిపోయాను. పాపం మా బావ కేరళ పోతున్నాడంట, అలానే చంద్రగిరిలో డ్రాప్ చేసామని చెప్తే ఇంక మా బావని కూడా ఎక్కించుకొని పోతున్నాను. వెళ్ళి మా బావని డ్రాప్ చేసేసి ఇంకా అలా డైరెక్ట్ అలానే షోరూమ్ దగ్గర వెళ్ళి లైట్ మార్చేద్దాం. గాయ్స్, ఈ షోరూమ్ వాళ్ళు అసలు ఎంత ఫ్రాడ్ అంటే, నేను షోరూంలోకి వెళ్ళాను అదే ఆ లైట్ మార్చడానికి. వెళ్ళుంటే చూపించా లైట్ అన్నా అని చెప్తే లైట్ మార్చడానికి 500 అంట, మళ్ళీ సపరేట్ లైట్ వచ్చి 600 అంట, మొత్తం 1100 అయిపోతా ఉంది. ఇంకా షోరూమ్ వాడికి దండం పెట్టేసి మళ్ళీ వస్తా అని చెప్పేసి బయటకు వచ్చేసాను. ఇంకా బయట షాప్లో వెళ్ళి లైట్ తీసుకొని మెకానిక్ దగ్గర మార్చుకుందాము. ఇలా బయట వచ్చి ఇక్కడ తీసుకుంటే మనకు తక్కువ పడతాయి. ఇక్కడ చూద్దాం ఎంత అవుతుందో ఏమో చూద్దాం బల్బు. ఇంక ఇక్కడ తీసుకొని మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి మార్చుకునేద్దాం. అదే మన NS bike. So ఇంకా తీసుకొని వెళ్ళిపోదాం. అడగదాం ఎంత లైట్. కిత్నా బై లైట్?
150.
150या? Too good. अच्छा क्वालिटी वाला है ना ये? कुछ नहीं होएगा ना? సో చూడండి, అది ఇదే లైట్ షోరూంలో మనకు 500, 600 చెప్పాడు. సో ఇక్కడ 150కే దొరికింది. ఇంకా ఇది వెళ్ళి మెకానిక్ షాప్లో మార్చుకునేద్దాం. మెకానిక్ షాప్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా ఇది మార్చేశాక ఇక్కడ ఎంత అవుతుందో ఏమో అడుగుదాం. कितना में బల్బ్ बदलाने के लिए? 70 రూపాయలు. 70 రూపాయ అంటే 70 రూపీస్ అంట. చూడండి, అక్కడ మార్చడానికి 500 అడిగినాడు. ఇక్కడ అట్లా ఇట్లా ఉంటాయి షోరూమ్స్కి బయట ఇట్లా ఉంటాయి అన్నమాట. హెడ్ లైట్ ఇది దాదాపు నా బండి కొన్నప్పటి నుంచి ఇప్పుడే అనమాట డ్యామేజ్ అయింది. 4 ఇయర్స్ అవుతా ఉంది, 4 ఇయర్స్ వచ్చింది అనమాట ఇది. ఇప్పుడు చిట్టీకి కొత్త చిప్పు పెట్టబోతున్నాం, రెడ్ చిప్. ఇంకా బండి లైట్ వేసుకోబోతూ ఉంటే 100 కిలోమీటర్ల దూరంలో ఏముంది కూడా కనబడిపోవాలి ఇప్పుడు. <laughs> బైక్ లైట్ అయితే రెడీ అయిపోయింది. Short length line. Done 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 done. బైక్కి లైట్ మార్చుకునేసాక నేరు బైక్ వాష్ చేసుకుందామని అయితే వచ్చాను. ఇది నేను ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పటి నుంచి అసలు ఒక్కసారి కూడా వాష్ చేయలేదన్నమాట. సో ఇంకా వాష్ చేసుకునేద్దాం. ఇది చూడండి, టైర్లు చూడండి, తెల్లగా ఉండే టైర్లు నల్లగా మారిపోయినాయి. ఇంకా క్లీన్గా వచ్చేస్తుంది, వాష్ చేయించేద్దాం. బండి వాషింగ్ స్టార్ట్ అయిపోయింది. పాపం 1 మంత్ తర్వాత నా బండికి ఈరోజు స్నానం చేపిస్తున్నా. ఇంకొక 5 మినిట్స్ మన బండి అయితే క్లీన్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట.
ఫైనలీ మన బైక్ అయితే క్లీన్గా వాష్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి మన బైక్కి ఒక మంచి నిక్ నేమ్ పెట్టాలనుకుంటున్నాను. ఆ నేమ్ ఏంటి ఏమనేది మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఆ నేమ్ పెట్టేస్తాను. ఇంకా 5 మినిట్స్ అలానే వదిలేసి నీళ్ళంతా దిగేసాక క్లీన్గా గుడ్డెత్తుకొని తుడిచేస్తారనమాట. తుడిచేసాక ఇంటికి స్టార్ట్ అయిపోదాం. గాయ్స్, ఉపవాసం తీర్చడానికి మసీద్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా వెళ్ళి ఉపవాసం తీర్చుకునేద్దాం. టైం కూడా అయిపోతుంది, 10 మినిట్సే ఉంది. త్వర త్వరగా వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఎవరు వస్తున్నారు. See this guy, see this guy. चाचा, अस्सलाम वालेकुम चाचा। क्या चाचा, रोज़ा है चाचा?
है।
अल्हम्दुलिल्लाह बोलना। क्या थक गया सका है ना फुल्ला?
क्या?
हाय बोल, हाय बोल, हाँ, हाय बोल।
हाय।
Hi friends.
Hi friends.
कितना रोज़ा तू? हाँ?
चार छोड़ा हूँ।
చార్ छोड़ डाला। అందరూ వచ్చేస్తున్నారు ఉపవాసం తీర్చడానికి. ఇంకా నేనే లేట్ అనమాట. ఇంకా వెళ్ళి గంజి బౌల్ తీసుకొని కూర్చొని ఉపవాసం తీర్చుకుందాం. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Bye bye buddies.